హాయ్ అండి, గోంగూర నాటుకోడి చికెన్ curry చాలా సింపుల్ ప్రాసెస్లో చేశాను, ఒకసారి చూడండి. బ్యాచిలర్స్ మరియు వంట రాని వాళ్ళు కూడా చాలా అంటే చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ముందుగా మిక్సీ జార్ తీసుకొని కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, అల్లం వెల్లుల్లి వేసుకొని పేస్ట్ అయితే చేసుకోవాలండి. నా దగ్గర సపరేట్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ లేదండి, అందుకే ఆనియన్స్తో కలిపి తీసుకున్నాను.
చికెన్ని మంచిగా వాష్ చేసుకున్నాక ఒక కళాయిలోకి తీసుకోవాలండి. ఇప్పుడు ఈ చికెన్లోకి తగినంత కారం, చిటికెడు పసుపు, రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసుకోవాలండి. గరం మసాలా, ధనియాల పొడి కూడా యాడ్ చేసుకోవాలి. మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆనియన్ పేస్ట్ కూడా వేసుకోవాలండి. అలాగే రెండు స్పూన్ల పెరుగు, లాస్ట్లో ఒక నిమ్మ చెక్క కూడా వేసుకోవాలి. రెండు మూడు స్పూన్ల ఆయిల్ వేసుకొని ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ మంచిగా కలిసేలా మిక్స్ చేసుకోవాలండి.
మనము నిమ్మకాయ పెరుగు వేసుకోవడం వల్ల ముక్క అనేది మెత్తగా ఉంటుంది. అలాగే ఈ వీడియో చూసే వాళ్ళు ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల నా వీడియో అయితే ఇంకొంత రీచ్ అయితే ఉంటుందని అనుకుంటున్నాను. మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ మంచిగా అయితే మిక్స్ అయిపోయాయి కదండి. ఇప్పుడు దీనిని ఒక హాఫ్ అన్ అవర్ పక్కనైతే పెట్టుకుందామండి. హాఫ్ అన్ అవర్ తర్వాత కర్రీని స్టవ్ మీద అయితే పెట్టుకుని మూత అయితే వేసుకోవాలండి. కాసేపు తర్వాత చూస్తే ఇలా వాటర్ అయితే వస్తుంది. కర్రీలో వాటర్ అంతా ఇంకిపోయి కర్రీని అయితే బాగా వేగనివ్వాలండి. మనం చేస్తున్నది గోంగూర నాటుకోడి చికెన్ కాబట్టి గోంగూర అయితే ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా గోంగూరని ఒక డిష్లోకి అయితే తీసుకోవాలండి. దాన్ని టూ త్రీ టైమ్స్ అయితే వాష్ చేసుకోవాలి. ఆ వాష్ చేసుకున్న గోంగూరని కడాయిలోకి తీసుకొని దానిలోకి ఒక మూడు పచ్చిమిర్చి అయితే వేసుకోవాలండి. అలానే కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. దీనిలోకి యాడ్ చేసుకున్నాక స్టవ్ మీద అయితే పెట్టుకోవడమే. కాసేపు తర్వాత చూస్తే గోంగూర అనేది చూడండి ఇలా మగ్గుతూ ఉంటుందన్నమాట. అలానే ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు గోంగూర అయితే చూడండి ఎంత మంచిగా అయితే మగ్గింది కదా. అందులో పచ్చిమిర్చి అయితే తీసేసి మిక్సీలో అయితే పట్టుకున్నానండి. గోంగూర అయితే మిక్సీలో వేయనవసరం లేదండి. ఇంకా ఆ పచ్చిమిర్చి పేస్ట్ని గోంగూరలో వేసి మంచిగా మిక్స్ అయితే చేసుకున్నానండి. ఆ మిక్స్ చేసుకున్న గోంగూరని అయితే ఇప్పుడు చికెన్ బాగా వేగిపోయింది కదా, దీనిలోకి అయితే తీసుకున్నాను. గోంగూర చికెన్లో కలిసినట్టుగా మంచిగా అయితే కలుపుకోవాలండి. గోంగూర ఉడికించుకున్నప్పుడు పచ్చిమిర్చి వేసుకోవడం వల్ల మనకి బ్యాలెన్స్డ్గా ఉంటుందండి కారం అనేది, పులుపు అంతగా తెలియదు అన్నమాట. ఇప్పుడు ఈ చికెన్లోకి గోంగూర అంతా మంచిగా కలిసినాక ఇందులో తగినంత వాటర్ అయితే వేసుకోవాలండి. వేసుకొని పైన మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవడమే. అలానే మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇప్పుడు మనకి కర్రీ దగ్గరికి వచ్చేసి ముక్క కూడా చూడండి చాలా మెత్తగా ఉడికిందన్నమాట. ఇంకా కర్రీ అయితే మనకి రెడీ అయిపోయింది. ఈ విధంగా చూసారు కదా, లాస్ట్లో కొత్తిమీర అయితే చల్లుకోవడం అన్నమాట. అంతే, గోంగూర నాటుకోడి చికెన్ curry రెడీ. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మీ ముందుకైతే వస్తాను. అంతవరకు ఈ వీడియో బాయ్ బాయ్.